Hi, hello, good evening everyone, welcome to D D C channel. So ఈరోజు ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి, ఈరోజు మన డిడిసి ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ రావడం అనేది జరిగింది. దీని అంతటికీ ముఖ్య కారణము మీరే. సో మన ఛానల్ని ఎవరైతే ఇంతగా అభిమానిస్తూ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరియు ప్రధానంగా ఈ యొక్క ఛానల్ ఈరోజు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావడానికి ముఖ్య కారణం వచ్చేసి మా స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు, మరియు వాళ్ళ యొక్క సపోర్టు, మరియు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క సపోర్టు, మా టీచర్స్, మా మేనేజ్మెంట్ సపోర్ట్ కారణంగానే ఈ యొక్క ఛానల్ అనేది ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ రావటం అనేది జరిగింది. మీ యొక్క సపోర్ట్ అనేది లాస్ట్ వరకు ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి, మీకు యూట్యూబ్ ఛానల్ లోపల స్టార్టింగ్లో మీ అందరికి ఒక మాట ఇచ్చిన ఏంటంటే, ఈ యొక్క ఛానల్ లోపల ప్రతి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ తర్వాత విద్యార్థులకు ఒక బుక్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందని కూడా మీకు చెప్పడం జరిగింది, బహుమతిగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈరోజు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ కావడం జరిగింది కాబట్టి ఈ ఛానల్కి సో విద్యార్థులకి ఒక ఐదు పుస్తకాలని వాళ్ళకు బహుమతిగా ఇవ్వాలని అనుకుంటున్నా. కాబట్టి సో విద్యార్థులకు ఎలాంటి బహుమతి ఇస్తే వాళ్ళ ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది అనేటువంటి విషయం మీ యొక్క సలహాలు, సూచనలు ఈ యొక్క యూట్యూబ్లో ఉన్నటువంటి కామెంట్లలో మీరు తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా అసలు ఆ యొక్క పుస్తకాలు ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేటువంటి విషయం కూడా మీరే డిసైడ్ చేయాల్సి ఉంటుంది. మరి మీరు ఎలా డిసైడ్ చేయాలంటే, మన ఛానల్లో ఉన్నటువంటి ఈ యొక్క వీడియోస్ని మీరు అందరూ కూడా చూసి ఏ వీడియో కింద అయితే ఎక్కువ కామెంట్స్ వస్తాయో, అంటే మీకు ఏ వీడియో అయితే బాగా నచ్చుతుందో ఆ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. అలా ఏ వీడియోకి అయితే ఎక్కువ కామెంట్స్ వస్తాయో ఆ వీడియోకి సంబంధించినటువంటి విద్యార్థికి ఈ యొక్క బుక్ని డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు బాగా నచ్చినటువంటి వీడియోని సెలెక్ట్ చేసుకుని దాని కింద మీరు కామెంట్ చేస్తే ఏ వీడియోకి అయితే ఎక్కువ కామెంట్స్ వస్తాయో ఆ విద్యార్థికి ఈ యొక్క పుస్తకాన్ని బహుమతిగా ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి సో మీరు అందరూ దయచేసి రేపు ఎలాగో సండేనే కాబట్టి ఇంటి దగ్గర ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి వీడియోస్ని అన్నీ ఒకసారి చూసి ఏ విద్యార్థి బాగా చెప్పింది, అందరు విద్యార్థులు బాగానే చెప్పారు. సో అందులో మీకు బాగా నచ్చినటువంటి వీడియో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని దాని కింద కామెంట్ చేయండి. మరియు ఆ కామెంట్స్ని బట్టే వాళ్ళకు ఈ యొక్క బహుమతిని ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి సో మీరు ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తే మన ఛానల్ లోపల ప్రతి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ తర్వాత విద్యార్థులకు పుస్తకాలను బహుమతిగా ఇవ్వటం అనేది జరుగుతుంది. సో దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నా. సో ఇంకా మీలో ఎవరైనా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ విలేజ్లో కానీ, మీ చుట్టుపక్కల ఎవరున్నా సరే కానీ ఈ యొక్క ఛానల్కి సంబంధించినటువంటి లింక్ని షేర్ చేసి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేసేటట్టు చూసే బాధ్యత మీ మీ అందరిపైన ఉంది. కాబట్టి సో ఇలాంటి ఎడ్యుకేషన్కి సంబంధించి మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఇలాంటి ఛానల్ని మీరు ఎంకరేజ్ చేస్తేనే ఈ యొక్క ఛానల్ రన్ కావడం అనేది జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం నేను అనుకుంటున్నా ఈ మంత్ లోపల ఈ యొక్క ఛానల్ కూడా థౌజండ్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ కావాలని అనుకుంటున్నా. అది కావాలా లేదా అనేది కూడా మీ చేతుల్లో ఉంటుంది కాబట్టి మీరు అనుకుంటే అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క వీడియో చూసిన తర్వాత ఈ ఛానల్ని ఇంకా మరింత బాగా ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మళ్ళొకసారి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ చేపించినటువంటి ప్రతి ఒక్కరికి, చేసినటువంటి ప్రతి ఒక్కరికి, చేపి చేపించబోయేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మన మన యొక్క ఛానల్ని మీరు ఈ విధంగానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీరు మీ లాస్ట్ వన్ మళ్ళీ చెప్తున్నా, ఈ యొక్క పుస్తకాలు బహుమతిగా ఎవరికి ఇవ్వాలనేది మీరు కింద ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ లోపల కామెంట్స్ రూపంలో తెలియజేస్తే ఏ వీడియోకి అయితే ఎక్కువ కామెంట్స్ వస్తాయో ఆ విద్యార్థికి పుస్తకాన్ని బహుమతిగా ఇవ్వటం అనేది జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ పుస్తకాలు ఎప్పుడు ఎప్పుడు ఇవ్వడం జరుగుతుందంటే మండే రోజు, అంటే మండే రోజు మనకు వసంత పంచమి ఉంది కాబట్టి ఆ రోజు సరస్వతి దేవికి ఎలాగో పూజ చేస్తాం కాబట్టి ఆ రోజు మా స్కూల్లోనే మా యొక్క డైరెక్టర్ మేడం వాళ్ళ దగ్గర ఆ యొక్క బుక్స్ని మా యొక్క విద్యార్థులకు అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా రేపు సండే రోజు కాబట్టి ఈ సండే వరకు మీకు ఏ వీడియో అయితే బాగా నచ్చిందో దాని కింద కామెంట్స్ పెడితే ఏ వీడియోకి ఎక్కువ కామెంట్స్ వస్తాయో ఆ యొక్క విద్యార్థికి ఈ యొక్క బుక్ని డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుంది. సో మీ యొక్క సపోర్ట్ని ఆ విద్యార్థులకు రేపు ఒక్కరోజు కొంచెం సమయం కేటాయించి వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా thank you very much. మీరు అందరూ సపోర్ట్ లాస్ట్ వరకు ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. ధన్యవాదాలు.